ఎలివేషన్ టైల్స్ 12 ఇంటూ 10 సైజులో ఒక ఎలివేషన్ ఫ్రంట్ మనకి ఈ టైల్స్ అనేవి వేసుకోవాలంటే సింపుల్గా మీకు ఒక ఎస్ఎఫ్టీకి ఎంత చార్జ్ చేస్తారనేది మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను, వినండి. ఫస్ట్ వచ్చేసి మనకి 12 ఇంటూ అంటే 12 అడుగులు వెడల్పు, 10 అడుగులు ఎత్తుతోటి ఉండే ఒక ఫ్రంట్ ఎలివేషన్ వాల్ని తీసుకున్నట్లయితే ఇంచుమించుగా మనకి 120 స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా అయితే వస్తుంది. ఒక స్క్వేర్ ఫీట్కి 40 రూపాయలు పడే టైల్సే మీరు తీసుకున్నట్లయితే ఇంచుమించుగా 120 స్క్వేర్ ఫీట్లకి వచ్చేసి టోటల్గా మీకు 4800 రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరుగుతుంది టైల్స్ కొనుగోలుకి. అలాగే ఆ టైల్స్ అనేవి వాల్స్ కి వేయటానికి లేబర్ కాస్ట్ వచ్చేసి ఒక స్క్వేర్ ఫీట్ ఏరియాకి 18 టు 20 రూపాయల దాకా ఒక అడుక్కి తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనం ఒక 20 రూపీసే వేసుకున్నట్లయితే ఇంచుమించుగా 2400 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది టైల్స్ అనేవి వేసినందుకు. అలాగే సిమెంట్ వచ్చేసి ఒక 2 బ్యాగుల దాకా అవసరం అవుతుంది, 2-2.5 బస్తా దాకా అయితే అవసరం అవుతుంది. ఇంచుమించుగా ఒక 1000 రూపీస్ అనేది సిమెంట్కి ఖర్చు అవుతుంది. అలాగే వాల్స్కి వేస్తున్నాం కాబట్టి కంపల్సరీ మనకి లాటిక్రీట్ అనేది యూస్ చేసుకుంటాం. ఇది వచ్చేసి మనకి ఒక 750 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది లాటిక్రీట్కి ఒక బస్తాకి వచ్చి. ఇప్పుడు టోటల్ వచ్చేసి 8,950 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. ఇది కాకుండా మనకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అని, దీనికి పైన పెట్టే మక్కుకి దానికి అయ్యే ఖర్చు, ఇలాంటివన్నీ కూడా మనం కలుపుకుంటే ఇంచుమించుగా మీకు ఒక 10,000 రూపాయల బడ్జెట్ అనేది ఈ టైల్స్కి అయితే ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఇందులో మనకి దర్వాజాలు, ఏదైనా కిటికీలు ఇలాంటివి వస్తే అక్కడ కొంత తీసేయాల్సిన అవసరం అయితే ఉంటుంది కాబట్టి దానికి మనం లెస్ చేసుకున్నా సరే ఇంచుమించుగా మీకు ఒక 8,000 నుంచి 9,000 రూపాయల బడ్జెట్ అనేది ఈజీగా ఈ వాల్ ఎలివేషన్ టైల్స్కి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అడుగుల లెక్క అయితే మనకి ఈ విధంగా అయితే తీసుకోవడం జరుగుతుందండి. క్యాలిక్యులేషన్ కూడా దీన్ని బట్టే మీరు క్యాలిక్యులేషన్ వేసుకున్నారంటే మీ ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది మీరే లెక్క అనేది వేసుకోవచ్చు. అలాగే వీటి యొక్క రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి కంపల్సరీ మారుతూ ఉంటాయి, ఇది కూడా గమనించుకోగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.